నాకు తెలిసిన మనిషి ఒక మనిషి ఉన్నాడు, న్యూటల్ కంపెనీలో పనిచేస్తాడు, పేరు రవితేజ. మన పాలకొల్లు కదా, భీమవరం అంట. భీమవరం పాలకొల్లు వస్తుంది నాకు. భీమవరం అబ్బాయి గారు. ఆయన కష్టం చూడండి పాపం, కంపెనీ వాళ్ళు ఇది స్పెషల్ డిస్ప్లే కోసం అయితే ఇవి ఇచ్చినారంట. అన్న పోరాడుతాండు పాపం ఈ పెట్టేదానికి. చూడండి ఎంత కష్టపడతాండో. తేజ, ఏడలేని కష్టం అంతా నీకే ఉన్నట్టున్నదా?
చేయాలి తప్పదు.
తప్పదంటావా? వాయమ్మ, సెట్టింగ్ చంపేస్తాను, ఇల్లు కట్టేట్టు కడతాను అబ్బా.
ఆ, అలాగే ఉంది,
కాదు, మన ఇంటి దగ్గర ఇల్లు కూడా కట్టరు మారిగా.
అలాగే ఉంది.
ఎలాగే ఉంది అంటావా?
పేర్చాలి, ఇందులో మళ్ళీ చాక్లెట్ పేర్చాలి.
kuwait కి వచ్చి నాకు అన్ని పనులు చేయాల్సి వస్తుంది కదా. దీనిలో పైన మళ్ళీ చాక్లెట్ పెరసాల. ఆల్రెడీ ఒకటి సెట్ చేసాడు పాపం, చూడండి ఆల్రెడీ ఒకటి సెట్ చేసినాడు. న్యూట్రల్లో చాక్లెట్ ఉంటుంది కదా అది. మళ్ళీ మాన్యువల్ ఇచ్చారు వీళ్ళకి, ఎట్లా సెట్ చేయాలా ఏం కదా అని. సెట్ చేసి వాళ్ళు ఇచ్చిపోకుండా మీరే చేసుకొని మీరే స్పెషల్ డిస్ప్లే చేయండి అని చెప్పేసి ఇలా ఇలా మొహాన్ని వేసినారు. వీళ్ళు వీళ్ళు అన్నీ సెట్ చేసి డిస్ప్లే చేయాల్సి వస్తుంది అనమాట. చూడండి, ఇది మళ్ళీ ఏదో గోల్డ్ కలర్లో ఉన్నది, ఇది స్పెషల్ డిస్ప్లే కోసమే. ఏంది తేజ బెరుచాను ఉన్నావో? ఏంది బెరుచాను ఉండవు బా?
పేర్చాలి తప్పదు.
మనోడికి అల్టిమేట్ టాలెంట్ ఉన్నది. ఊరికి ఏదో ఏంది బెరుచండి అనుకో అంటే మనోడు షార్ట్ ఫిల్మ్ మేకర్ కూడా, షార్ట్ ఫిల్మ్స్ కూడా చేస్తాడు.
చేసే పనికి మనకి ఏం సంబంధం ఉండదు.
అంతే అంటావా? kuwait కి వచ్చి నాకు అన్ని పనులు చేయాల్సి వస్తుంది కదా, ఎటు జడ్ చేయాల్సి వస్తుంది.
కువైట్ అన్నీ చేయాలి, అన్నీ చేయాలి, అన్నీ చేయాలి.
ఎన్ని గంటలు వర్క్ నీకు రవితేజ?
మాది రంజాన్ టైం కదా, సిక్స్ అవర్స్.
రంజాన్ టైంలో సిక్స్ అవర్స్. మామూలుగా అయితే మామూలుగా అయితే
మామూలుగా అయితే eight hours, eight hours.
Eight hours duty. చుట్టి
మాకు చుట్టూ ఏమి ఉండదు, ఒకటే ఉంటుంది. ఫ్రైడే ఫ్రైడే
అవునా? చుట్టి ఉండదు అంటే ఢిల్లీ డ్యూటీ ఉంటుందా?
డైలీ డ్యూటీ ఉంటుంది.
శాలరీ ఎంత ఇస్తారు నీకు?
చెప్పాలి అది, చెప్పాలి
శాలరీ శాలరీ చెప్పు చెప్పు, మన వాళ్ళకి చెప్తే కదా.
చెప్పాలా? కానీ నాది బేసిక్ రెండు డెబ్బై ఐదు.
బేసిక్ రెండు డెబ్బై ఐదు దినార్లు. Okay, పర్లా.
Over time Friday Friday ten K D.
Ten K D okay, మొత్తానికి పర్లా.
మొత్తం మీద మూడు యాభై వెళ్తాను.
అంటే కష్టానికి తగిన ప్రతిఫలం ఉందిలే తేజ, ఇబ్బందిలే.
మూడు మూడు యాభై, మూడు నలభై
మూడు యాభై మూడు నలభై అంటే వచ్చిపోయి తొంభై వేలు. చూడండి మనోడు అంతే, మనోడు ఉండడానికి మారి ఉండే తొంభై వేలు సంపాదించాడు kuwait లో. మరి అందరికీ మారి ఉంటాయి పనులు అనుకోకండి, అది మన అదృష్టాన్ని బట్టి అనమాట.
అంతే.
అందరికీ ఇదే విధంగా డ్యూటీలు ఉంటాయని చెప్పేసి అనుకోకూడదు. అసలు డ్యూటీ లేకుండా రూమ్లో ఉండే వాళ్ళు కూడా ఉన్నారనమాట.
అవును, రంజాన్
ఒకటి అయిపోయింది, మనం రెండు సెట్ చేసినాడు, ఇంకొకటి సెట్ చేస్తాడు. ఇదేంది గోల్డ్ కలర్ కానీ
ఫెరారు ఫెరారు అది ఇది కిండరు కిండరు ఇది నూటెల్లా, ఫెరారు.
అర్థం కాల. ఓకే, ఇది ఇది కిండరు న్యూటెల్లా, ఇది ఫెరారో. ఓకే, ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క స్పెషల్ డిస్ప్లే అనమాట.
అవును, ఇది జాగ్రత్తగా పెట్టాలి, క్వాలిటీ
ఏ రోజు మన వాళ్ళకి ఏమైనా చెప్తావు తేజ?
అక్కడ వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి
చూసే వాళ్ళకి ఎవరికైనా, అక్కడ వాళ్ళకి ఇక్కడ వాళ్ళకే కాదా?
అంటే అంటే ఒక రకంగా ఉంటుంది. అక్కడ ఇండియా వాళ్ళకి ఒక రకం, ఇక్కడ ఒక ఒక రకంగా ఉంటుంది.
సరే, ఇండియా వాళ్ళకి ఏం చెప్తావు బా?
ఇండియాలో బాగా చదువుకోమంటాను, బాగా చదువుకోమంటాను,
ఇండియాలో ఉండే వాళ్ళు బాగా చదువుకోవాలా, ఇక్కడికి వచ్చిన వాళ్ళ
బాగా చదువుకో. ఇక్కడ వస్తే ఇంకేం ఉండదు ఇక్కడ, అంత ఏమనండి.
అదనమాట. మొత్తానికి అయితే kuwait రా మొత్తానికి అయితే kuwait రాకుండా ఇంటి దగ్గర ఏదో ఒకటి చదువుకొని ఇంటికంటే పనులు చేసుకోండి.
ఇంటికాడ ఉండి చేసుకోండి.
అది మ్యాటర్. ఏదో మాకు ఈడ ఒక్కొక్కరికి జీతాలు బాగా వస్తాయని చెప్పి ఆశ పడకండి, అందరికీ అయితే ఆ విధంగా ఉంటుంది జీవితము. kuwait కి వచ్చిన వాళ్ళని కనుక్కోండి. ఇప్పుడు ఆయన పక్క మనిషికి నచ్చండి కదా, ఆ మనిషికి ఎంత వస్తుంది అనుకుంటారు తెలుసా?
పని పని దొరికితే రావాలి.
ఆ మనిషికి ఒక వంద దినాలు వస్తుంది, మహా అంటే ఒక ఇరవై ఒక ఇరవై వేలు ముప్పై వేలు వస్తుంది అంతే.
యూట్యూబ్ యూట్యూబ్ యాప్
చూడండి డిఫరెన్స్ చూడండి. బంగ్లాదేశ్ అతను, ఈ మనిషి వచ్చేసి బంగ్లాదేశ్ అతను.
India,
India, sorry sorry bro, miss వచ్చే బండ బంగ్లాదేశ్, Sorry sorry, మన ఇండియా అతను అంట.
I am Indian. No no India.
పాపం కష్టంగా ఉంటుంది, ఎంతసేపటికి పని అయితే మాత్రం ఎండలోనే ఉంటుంది మనిషికి, బయట అంత ఎండలోనే ఉంటుంది, నీడలో అయితే ఉండదు. ఎంతసేపటికి ఎండలో పోయాల్సి పని చేయాల్సి వస్తుంది. ఎంత పని చేసినా కానీ జీతం అయితే ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉంటుంది అంతవరకే. దీన్ని బట్టి kuwaitలో పనులు ఉన్నాయని చెప్పేసి ఊరికే రావాకండి, పని చూసుకొని ఏదైనా మంచిగా ఉంటే రండి, లేదంటే చాలించుకొని ఇంటికాడ ఏదైనా పని చూసుకోవడం బెటర్ అనమాట.
పని ఉంటే రావాలి, పని ఉంటే రమ్మని, పని ఉంటే రండి, లేకపోతే లేదు.
పని ఉంటే అంటే పని మంచి పని దొరకదు రవితేజ.
పని దొరకాలి, పని ఉంటేనే రండి. అవును, పని మంచి పని దొరికితే రావాలి.
నువ్వు ఆ పని కింద ఉంకొని మాట్లాడితే జనాలకి ఏం రాదు బా, కొంచెం మామూలుగా మాట్లాడు.
kuwait అంటే అంత ఈజీ కాదు, చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. కంపల్సరీ కష్టాలు పడాల్సి వస్తుంది, కంపల్సరీ కంపల్సరీ.
అన్ని పనులు చేయాల్సి వస్తుంది. నేను ఈ పని చేస్తాను నీ
నీ ఇక్కడికి వస్తే బాధ్యత వస్తుంది అన్న, బాధ్యత వస్తుంది మెయిన్.
అవ్వా నిజం, అదేమో నిజమేపా.
అవును, బాధ్యత మెయిన్. అవును, బాధ్యత వస్తుంది.
మొత్తానికి ఏంటంటే kuwaitకి వచ్చి అన్ని పనులు చేయాల్సి వస్తుంది, ఒక పనే కాదు, అన్ని పనులకు తెగించే మాత్రమే kuwaitలో అడుగు పెట్టాలా.
అదేనా.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you so much.